అబ్బానీ తియ్యని దెబ్బా ఆ సాంగ్లో hero heroin ఎవరు? ఇంకా సార్ చెప్పు.
తగ్గేదిలే.
బన్నీ సినిమాలో హీరోయిన్ పేరు?
నందిని
<laughs>
నందిని నందిని కాదు, ఆలోచిస్తాను. బన్నీ మూవీలు ఎవరు?
బన్నీ మూవీలో హీరోయిన్ పేరు?
యా గాయ్స్, క్వశ్చన్ అయితే విన్నారు కదా. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది అనమాట. గాయ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
యా హాయ్ గాయ్స్, ఇక్కడ చూడొచ్చు మనతో ముగ్గురు ఉన్నారనమాట. వీళ్ళనైతే ఒక క్వశ్చన్ అడగబోతున్నాను అనమాట. వీళ్ళుగానే ఆ క్వశ్చన్స్కి వీళ్ళు ఆన్సర్ చెప్తే వీళ్ళకైతే ఒక వెయ్యి రూపాయలు అయితే మేము ఆఫర్ చేస్తున్నాం అనమాట. మీకు ఒక క్వశ్చన్ అడుగుతాం, ఓకేనా? మీరు ఆ క్వశ్చన్కి మేము మూడు క్వశ్చన్లు అడుగుతాం. మూడు క్వశ్చన్లకి మీరు పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇస్తే మీకు తల వెయ్యి రూపాయలు ఇస్తాము. అలానే ఒక నెంబర్ వన్ అడుగుతాను, ఓకే? అడుగుతానా? అబ్బానీ తియ్యని దెబ్బా ఆ సాంగ్లో hero heroin ఎవరు? అబ్బానీ తియ్యని దెబ్బా.
ఆగు, చిరంజీవి
ఇంకా
అది విజయ్ ఏదో వస్తుంది.
ఇంకా విజయ్ కాదు, చిరంజీవి కరెక్ట్. ఇంకా
రాధా ఏదో వస్తుంది. రాధా
లేదు, ఇంకా ఫైనల్ చెప్పాలి. ఇంకా
రంభ ఏదో అది కదా?
కాదు,
రోజా రోజా
మీరు అది అది తెలియదు కదా? తెలుసా లేదా? తెలీదా?
రంభ
లేదు, రంభ కాదు. ఇంకా అంతే మరి లేదు, మరి టైం లేదు.
సరే,
ఇంకొకటి, bahubali సినిమా చూసారా? కాదు, సినిమా చూసారా లేదు?
నాకు తెలియని అడుగుతున్నారు.
bahubali
తెలియన ఈజీ అడగండి.
చూసారా? చూసారా? bahubali లో విలన్ పేరేంటి?
విలనా కాదే
కట్టప్ప.
పుంజిరని రాణకే.
చెప్పండి. రానా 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 లిమ్డా అనేసి వస్తాడు ఆడు. ఆడి పేరు.
వాడి భాషే వాది.
లేండి, చెప్పండి. లక్ష్మి నువ్వు చెప్పట్లేదు, నువ్వు చెప్పు.
అంటే గుర్తులేవాలంటే అందుకే
లే భారతి, ఇంకా ఇంకోసారి గుర్తేనా? లిమ్డా టూ అంటాడు కదా ఆడు.
టూ టెల్ మీ
ఏం పేరు
క్లాసా.
అది?
Black boy.
Black boy. Black boy కాదు, చెప్పండి. అయితే మీరు చెప్పలేకపోయారు, ఆ bahubali లో విలన్ పేరు చెప్పలేకపోయారు, ఓకేనా? అతని పేరు ఏమైనా ఆ సినిమాలో ఏమైనా పిలుస్తారు తెలుసా? కాలకేయులు అనేసి పిలుస్తారు వాళ్ళని.
మరి ఆ అబ్బని అది హీరోయిన్ పేరు చెప్పలేదు నువ్వు.
హీరోయిన్ పేరా? శ్రీదేవి. మీరు ఒకసారి చూడండి. ఓకే ఓకే, ఇంకా ఫైనల్గా వచ్చాను అనమాట, ఓకేనా?
చెప్పండి.
ఇది మాత్రం పర్ఫెక్ట్గా చెప్పాలి.
ఇది రకరక
సింపుల్, ఈజీగా బాహుబలిలో విలన్ పేరు సింపుల్ కాదురా.
సింపులే.
మీరు కాలకేయ అని చెప్పుంటే అయిపోయాను కదా, ఓకేనా?
పుంజీలో వచ్చింది
కాలకేయుడు అని పేరు ఎత్తుతాడు లేదా సినిమాలో?
అని మేము సినిమా చూడం
కాలకేయా అనేసి కేకలేస్తారు కదా.
కదా.
ఓకే ఓకేనా?
చెప్ప.
ఇంకో క్వశ్చన్ ఫైనల్గా. లక్ష్మి చూడు మా మంచిగా వెళ్ళు, నువ్వు మళ్ళీ వెళ్ళు. ఏమంట గాయస్, వీళ్ళు ఇప్పుడే మేకలు తీసుకుని వచ్చారంట ఈ ఊరోళ్ళు వీళ్ళు. వీళ్ళనైతే మాట్లాడుతున్నాం అనమాట. వీళ్ళకి ఒక క్వశ్చన్ అడుగుతున్నాం, ఆ క్వశ్చన్ మీరు పర్ఫెక్ట్గా చెప్తే వెయ్యి రూపాయలు అయితే ఇస్తామంటున్నాం. వీళ్ళు చెప్పలేకపోయారు. అబ్బానీ తియ్యని దెబ్బ చెప్పలేకపోయారు, bahubali లో విలన్ పేరు కూడా చెప్పలేకపోయారు అనమాట. పుష్ప సినిమా చూసారా? పోనీ
లేదు చూడలేదు. ఏం చెప్పారు?
పుష్ప టూ సినిమా ఇటంకరా?
చూడలేదా?
పుష్ప మూవీ చూడలేదా?
నేను అసలు చూడే చూడలేదు.
చూసారా?
ఆ మూవీ ఎలా ఉంటుందో నాకు తెలియదు.
చూసారా?
నేను
నీకు పుష్ప టూ మూవీ తెలీదా?
చాట్ మా
తెలీదా?
చూడే చూడలేదు.
ఇండియా మొత్తం ఆ పుష్ప మూవీ ఆడుతుంది.
ఇండియా ఇండియా మొత్తం వరల్డ్ వైడ్ రిలీజ్ అయితే ఏట నువ్వు తెలీదు తెలీదు అనేసావు. పోన్లే, తెలుగు మూవీ తెలుగు పోను ఏట్రా నువ్వు? ఢిల్లీలో వెళ్ళి అడిగినా చెప్తానమాట పుష్ప మూవీ గురించి. ఓకే పోన్లే, మీకు తెలియదు కదా, చూడలేదు కదా, చూడలేదు. ఓకే మీరు ఇది ఇంకో క్వశ్చన్ అడుగుతాను అయితే. ఓకే ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఓకే ఏ ఇంకో క్వశ్చనా?
ఈ పల్లె మంచిది అసలు
మూవీలు.
ఏ ఏ పోనీ మీకు ఏ క్వశ్చన్ ఏ దేంట్లో క్వశ్చన్లు అడిగితే చెప్పగలుగుతారు? పోనీ ఒక క్లూ ఇవ్వండి, పోనీ దీంట్లో అడగండి అనేసి అంటే మేము దాంట్లో అడుగుతాం. ఏమరా?
ఆ,
ఓకే అయితే అడగాల?
అడుగు.
కానీ ఈజీ అడుగు.
మీకు ఈజీవే అడిగినాం ఏరా.
ఏ- ఆ.
bahubali vilan పేరు చెప్పలేకపోయారు, ఇంకోటి అబ్బాన్ని తీయని దెబ్బ ఆ సాంగ్ ఎవరిదని చెప్పలేకపోయారు.
చిరంజీవి అన్న.
మేము అసలు సినిమాలు చూస్తే కదా, అసలు సినిమాలే చూడం.
ఓకే సినిమాలు చూడరు. పోనీ
ఫోన్ చూడండి, ఫోను ఫోన్ పట్టుకున్నారు సినిమా తీయరండి.
ఇంకా శ్రీదేవి
ఫోను గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఫోను ఎస్యూపిఎమ్మ ఫోను మీరు చూడండి, ఫోన్ పట్టుకుంది పాప అయితే సినిమా చూడదంట.
<laughs>
ఇక్కడ సెల్ పట్టుకొని సినిమా చూడదట ఈ పాప. చూడండి పుష్ప సినిమా అంటే ఎవరు హీరో అంటుంది అనమాట. చూడండి మరి అక్కడ అంత ఇదనమాట.
ఆ మూవీ మూవీ తెలియదు
ఆ ఫేన్ వాళ్ళు వచ్చేసి కొ- కొట్టేస్తారు.
చూడు గాయస్, ఈ పాపకైతే పుష్ప మూవీ తెలియదురా, ఫ్యాన్స్ గట్రా వచ్చి కొట్టేస్తారా నైనా. పవన్ కళ్యాణ్ ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ మంచి ఇదిలో ఉన్నారనమాట. ఓకే
ఫైటింగ్.
సంగ ఏంటో నిన్న
అయితే ఈ పిల్లకి అడుగుద్దాం.
ఫోన్ మీరు చూస్తున్నామే, మేము చూడలేదు, మేము చూస్తున్నాం, మీరు చూడలేదు.
పోనీ మీరు అడగండి, పోనీ మీరు అడగండి ఒక క్వశ్చన్. పోనీ మీరు అడగండి, మేము చెప్తాం, మేము చెప్తాం, లేండి అడగండి.
మీరు మీరు అడగండి.
అడుగు, నాకు ఎలాగ రాదు.
ఏదో ఒక మీరు అడగండి పోనీ. అడుగుతుండ్రా క్వశ్చన్ లేదా? పోనీ మేమే అడగాల,
లా
ఈజీగా క్వశ్చన్ అడగాలి అంతే కదా. ఓకే పోనీ పాత నోట్ నోట్బుక్ సినిమా చూసారా?
చూసాము.
చూసారా?
ఆ హీరో పేరు మీద ఆడకపో, ఎందుకంటే మాకు తెలియదు.
<laughs>
ఆ?
నాకు హీరో పేరు కూడా వద్దు.
నోకే నోకే వేదిస్తోడే
అదా నోట్బుక్ సినిమా చూసామన్నారు. హీరో హీరో పేరు తెలియదు, హీరోయిన్ పేరు తెలీదు.
లేదు,
ఏం
అది ఎప్పుడో చిన్నప్పుడు చూసాను.
పోనీ దేశముద్ర సినిమా చూసారా?
అంటే ఆ మూవీ ఆ మూవీ కడ
పోనీ దేశముద్ర సినిమా చూసారా?
దేశముద్ర సినిమా చూసాను.
సినిమా చూసారా? చూసారు కదా. అందులో చెప్పగలుగుతారా చెప్పలేరా?
మీరే కాదు కదా.
ఉమ్, చెప్పు.
దేశముదురులోనా?
అందులోనే గుర్తుంటాయి కదా, అప్పుడు చిన్నప్పుడు ఏదో చూసాను.
చిన్నప్పుడు చూసారా?
ఇప్పుడు కూడా చూడొచ్చు.
ఫోన్ ఇప్పుడే స్టార్ట్ చేయాలి.
కోన్ ఓకే, మీకు సింపుల్. బన్నీలో హీరోయిన్ పేరేంటి? బన్నీ సినిమాలో హీరోయిన్ పేరు?
నందిని.
నందిని నందిని
ఆ, నందిని, నందిని కాదు, ఆలోచిస్తాను.
బన్నీ మూవీలు ఎవరు
బన్నీ మూవీలో హీరోయిన్ పేరు
పేరు పేరు
చెప్పుకుండా నాకు అసలు పేరే తెలియదు.
నాయ్ తెలియదు. యా గాయస్, వీళ్ళకైతే తెలియట్లేదు అనమాట. గాయస్, మీరు కూడా ఈ వీడియో కింద బన్నీ సినిమాలో ఆ హీరోయిన్ పేరు అయితే మీరు కామెంట్ చేయండి. మీకు కూడా తప్పకుండా వెయ్యి రూపాయలు అయితే మేము ఫోన్పే చేస్తామన్నమాట.
మేము మూవీస్ చూడ బాగా.
నువ్వు చూస్తావు?
నేను చూస్తాను.
ఓకే, నీకు ఒక వచ్చిన అడుగుతాం అయితే, ఓకేనా? ఓకే, ఏం సినిమా? పుష్ప సినిమా చూసావా?
చూసాను.
అక్కడ ఎక్కువగా వాడే డైలాగ్ ఏంటి?
తగ్గేదే
వామ్మో వామ్మో,
ఏ మంచి చెప్పు, మంచి చెప్పు.
తగ్గేదలే
ఫ్యాంటాస్టిక్.
ఇంకాసారి చెప్పు.
తగ్గేదలే.
ఆ.